డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. కనిగిరి నియోజకవర్గంలో ఫ్లోరైడ్ సమస్యకు విముక్తి కల్పించేందుకు చర్యలు చేపట్టాలని కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మార్కాపురం పర్యటన సందర్భంగా కనిగిరి నియోజకవర్గ ఫ్లోరైడ్ సమస్యను ఆయనకు వివరించారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో కనిగిరిలో ఫ్లోరైడ్ సమస్య విముక్తి కల్పించేందుకు కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డితో కలిసి పంచాయతీరాజ్ డైరెక్టర్ సన్ముఖ్ కుమార్ ఆదివారం కనిగిరి మండలంలో పర్యటించారు. మార్కాపురం పర్యటనలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటనలో కనిగిరి ప్రాంత ఫ్లోరైడ్ సమస్యలపై ఎమ్మెల్యే ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి వినతి పత్రం అందజేసిన నలభై ఎనిమిది గంటల్లోనే కనిగిరి నియోజకవర్గంలో ఫ్లోరైడ్ సమస్యలపై ఉన్నతాధికారుల బృందం పర్యటించింది. అందులో భాగంగా కనిగిరి మండలం దిర్శిమంచ, పునుగోడు, గురవాజపేట గ్రామాల్లో అధికారులతో కలిసి ఉగ్ర నరసింహారెడ్డి పర్యటించారు. గ్రామాల్లో ఉన్న తాగునీటి పైప్ లైన్లు, నీటి వసతి, భూగర్భ జలాలు, ఫ్లోరైడ్ శాతం తదితర అంశాలు పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డితో కలిసి పంచాయతీరాజ్ మరియు రూరల్ డెవలప్మెంట్ డైరెక్టర్ సన్ముఖ్ కుమార్ మాట్లాడుతూ కనిగిరి ప్రాంత ఫ్లోరైడ్ సమస్యలపై ఎమ్మెల్యే ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు ఇటీవల వివరించారని, ఉప ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు కనిగిరి నియోజకవర్గంలో నీటి వనరులు, వాటి లభ్యత పరిశీలించడం జరిగిందని వారు అన్నారు. నీటిలో ఫ్లోరైడ్ శాతం లెక్కించేందుకు ల్యాబ్కు పంపడం జరుగుతుందన్నారు. కనిగిరి నియోజకవర్గంలో గడిచిన పదేళ్లుగా నీటి ఫ్లోరైడ్పై సమగ్ర అధ్యయనం చేపట్టనున్నట్టు వారు వెల్లడించారు. ఈ పర్యటనలో పంచాయతీరాజ్ additional commissioner Sivaprasad, R W S A E Bala Shankarrao, A E Suresh Babu, DUMA P D Joseph, R W S D E Viswanatha Reddy మరియు ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు.